తెలంగాణ రాష్ట్రంలోని విద్యుత్ ఉద్యోగులు తమ సమస్యల పరిష్కారం కోసం గళమెత్తారు. బుధవారం హైదరాబాద్లోని మింట్ కాంపౌండ్ వద్ద వేలాది మంది ఉద్యోగులు, కార్మికులు మహాధర్నా నిర్వహించారు. తెలంగాణలోని అన్ని జిల్లాల నుంచి తరలివచ్చిన విద్యుత్ కార్మికులతో మింట్ కాంపౌండ్ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. ఈ ధర్నాలో పాల్గొన్న రాష్ట్ర కార్యదర్శి కంది భూపాల్ రెడ్డి మాట్లాడుతూ విద్యుత్ సంస్థల యాజమాన్యం అనుసరిస్తున్న ఏకపక్ష నిర్ణయాలపై మండిపడ్డారు. ప్రస్తుతం విద్యార్థులకు పరీక్షల సమయం ఉన్నందున అశాస్త్రీయంగా చేపడుతున్న బదిలీలను వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. బదిలీల కాలపరిమితిని 2 ఏళ్ల నుంచి మళ్లీ 3 ఏళ్లకు పెంచాలని కోరారు. సంస్థలో క్రింది స్థాయి ఉద్యోగుల నియామకాలు చేపట్టకుండా ఉన్న వారితోనే వెట్టి చాకరీ చేయిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. శిక్షణ స్థాయి వరకు ప్రతి కార్మికుడిపై విపరీతమైన పనిభారం మోపుతున్నారని విమర్శించారు. మైనస్ డిగ్రీల చలిలో కూడా పట్టుబదలని విక్రమాళ్లా పోరాడుతున్న కార్మికులను ఆయన అభినందించారు. ధర్నాను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
ముఖ్యంగా మరి ట్రాన్స్ఫర్స్ తర్వాత period of transfer 2 years 3 years చేయడానికి, దీన్ని పోస్ట్పోన్ చేయడానికి మౌఖికంగా వాళ్ళు ఒప్పుకున్నారని తెలుస్తోంది. ఏది ఏమైనా అది రాతపూర్వకంగా మన జేఏసీకి ఇస్తే తప్ప మనం ఈ ధర్నాన్ని కానీ మన యాజిటేషన్ కానీ విరమించే పరిస్థితి లేదని మరొకసారి గట్టిగా మన చప్పట్ల ద్వారా తెలపండి. మిత్రులారా, ఈ 2 years 3 years అనే దానికి వాళ్ళు మౌఖికంగా ఒప్పుకున్నారు. సో మనకు 30% అని కూడా మనం అడిగాము. మరి మిగతా విషయాలన్నీ కూడా వాళ్ళు రాతపూర్వకంగా ఇస్తే తప్ప తెలియదు. ఖచ్చితంగా మనకు అవన్నీ కూడా వస్తాయని చెప్పి ఆశిస్తూ మరి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడారు మిత్రులు. ఈపీఎఫ్ టు జీపీఎఫ్ కూడా చెప్పారు. మరి దాని మీద గత ప్రభుత్వం ఉన్నప్పుడే ఒక కమిటీని వేయడము, దాన్ని గవర్నమెంట్ పంపించడం జరిగింది. అక్కడ క్యాబినెట్ మొత్తం కూడా కలిసి దీన్ని నిర్ణయం తీసుకోవాలి, ఇది ఫైనాన్షియల్ బర్డన్ ఇష్యూ అని చెప్పేసి పక్కన పెట్టారు. మరొకసారి మళ్ళీ ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి 4 ఎంటిటీస్ చైర్మన్లు కూడా మళ్ళీ ఒకసారి దాన్ని మళ్ళీ గవర్నమెంట్ పంపించాలని చెప్పేసి ఈ జేఏసీ వేదికగా మనం కోరుకుంటున్నాము. ఖచ్చితంగా వాళ్ళు దీన్ని యాక్సెప్ట్ చేయాలి. అలాగే ఆర్టిజన్ మిత్రులందరికీ కూడా వారి వారి ఉద్యోగ అర్హతను బట్టి తగు ప్రమోషన్స్ ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే చాలా ఏళ్ళుగా వాళ్ళు కూడా మన సంస్థలో కష్టపడి దీని అభివృద్ధికి భాగంగా ఉన్నారు. కాబట్టి ఈసారి ఆ ఇష్యూను ఎట్టి పరిస్థితుల్లో సాధించుకోవాలని చెప్పేసి గట్టిగా మేము ప్రయత్నం చేస్తున్నాము. దీనికి మిత్రులందరూ కూడా సహకరించి మరి జేఏసీ ఇచ్చే ప్రతి పిలుపుకు కూడా మీరు ఇదే సంఖ్యలో హాజరై దీన్ని విజయం చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన జేఏసీ కమిటీకి thanks.
మరి ఇప్పుడు శివాజీ గారిని మాట్లాడుతున్నా, టీఆర్ నుంచి శివాజీ గారిని మాట్లాడుతూ
గౌరవనీయులు పెద్దలు జేఏసీ చైర్మన్.